ఇప్పుడు మేకింగ్ ఇన్స్పైర్ అయ్యారు, ఓకే. మేకింగ్ స్క్రీన్ ప్లే పరంగా ఏమన్నా సందీప్ రెడ్డి వంగా గారి స్టైల్ని ఇందులో ఏమన్నా రీప్లేస్ చేశారా? అంటే కొంచెం ఆ స్టైల్, ఆ కైండ్ ఆఫ్ స్టైల్లో తీద్దామని ఏమన్నా అనుకున్నారా?
లేదు, మేకింగ్ నాకేమొచ్చో నేనేం తీయగలను.
అంటే స్క్రీన్ ప్లే ఇప్పుడు ఫర్ సపోజ్
స్క్రీన్ ప్లే అయితే ఆల్ టుగెదర్ డిఫరెంట్ ఉంటుందండి. నాకు స్క్రీన్ ప్లే అంటే నాకు బాగా ఇష్టమైన సుకుమార్ గారు, ఆయన ప్యాటర్న్ నాకు అది ఆయన కైండ్ ఆఫ్ స్టోరీ టెల్లింగ్ బాగా ఇష్టం.
ఓకే.
ఆయన one of my source of inspiration. ఒక ఏకలవ్య శిష్యుడు లాంటి వాడిని నేను.
ఓకే.
సో ఆయన కైండ్ ఆఫ్ రైటింగ్ ఉంటుంది. యాక్చువల్గా రైటింగ్ ఆయనదండి ఈ సినిమాకి, అలా ఉంటుంది. నరేషన్ స్టైల్ సందీప్ రెడ్డిలో ఉంటుంది.
Okay.
It's like mixture of both. అంటే ఇద్దరు కలిసి ఒక కథ రాశారనుకోండి, ఒక కథ రాస్తే ఎట్టుంటుందో అది ఇట్లా ఉంటుంది.
ఓకే. ఓకే.
సిద్ధార్థ రాయ్ లాగా.
ఓకే. మనం సందీప్ రెడ్డి వంగా గారిది తీసుకుంటే ఈ మనిషి ఏం ఆలోచిస్తాడనేది చెప్పడు. జస్ట్ ఏం చెప్తారంటే మనిషి క్యారెక్టర్స్ ఏంటని చెప్తారు. యాంగర్ మేనేజ్మెంట్ జీరో, ఎలా ఉంటాడు ఇలా ఉంటాడు, టాపరు అంత తోపు, బట్ యాంగర్ మేనేజ్మెంట్ ఒకటి ఇష్యూ ఉంది అని చెప్తారు. బట్ తన మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేది చెప్పరు. నెక్స్ట్ ఎలా ఆలోచిస్తాడు అనేది వాడి జర్నీ బట్టి మనకు తెలుస్తూ ఉంటుంది.
అవును
బట్ మీరు ఇక్కడ మన హీరో ఏం ఫాలో అవుతాడో ముందే చెప్పేశారు.
అవును.
ఆ ఒక బుక్ ఒకటి ఉంటుంది, philosophy of love sex and marriage అని. రియల్గా ఉందండి బుక్ అది?
యా యా ఉంది ఉంది.
మీరు చదివారా?
Yeah yeah
yeah, okay, దాని గురించి అడుగుతాను. సో ఇక్కడైతే హీరో ఏం ఆలోచిస్తాడు, హీరో ఆలోచన విధానం ఎలా ఉంటుందో మీరు ముందే చెప్పేశారు.
yeah yeah
yeah, మరి అక్కడ కొంచెం
అదేం లేదండి. ఎనీ కథ ఏ సినిమాకి వెళ్ళినా ఏముంటుంది, హీరో హీరోయిన్ ఉంటుంది, వాళ్ళు లవ్లో పడతారు, లాస్ట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, చివరిని కలుస్తారు. ఈ కథ మీకు తెలుసు కదా, ఏం జరుగుద్ది అనేది కదా మన ఇంట్రెస్ట్ అంతా, అంతేనా కాదా?
అవునా? అవునా?
అట్లా కాకుండా అంటే థ్రిల్లర్స్ అయితే మీరు స్టోరీ తెలియకూడదు, హర్రర్ ఫిల్మ్ అవి సస్పెన్స్ ఫిలిమ్స్ అయితే. బట్ డ్రామాలకి స్టోరీ